మీ అందరినీ దేవుడు చల్లగా చూడాలి ప్రపంచం నలుమూలల నుండి ఇక్కడికి వచ్చినందుకు నా చార్లీని గౌరవించడానికి గుర్తు చేసుకోవడానికి వచ్చినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు ఇక్కడికి కొన్ని మైళ్ల దూరంలోని రెండు సంవత్సరాల క్రితం అమెరికా ఫెస్ట్ రెండు వేల ఇరవై మూడులో జరిగింది చార్లీ మన టీపీ యుఎస్ఏ ఫేత్ ఈవెంట్ కోసం స్టేజ్ మీద ఒక ప్రసంగం చేశాడు చార్లీకి స్క్రిప్ట్ లేకుండా మాట్లాడడం చాలా ఇష్టం ఆ విషయంలో అతను చాలా గొప్పవాడు అందుకే అతను ఏం చెప్పబోతున్నాడో నాకు కూడా అప్పుడు తెలీదు అతను దేవుడి చిత్తానికి తనను తాను ఎలా అర్పించుకున్నాడో చెప్పాడు తనకిష్టమైన బైబుల్ వాక్యం చెప్పాడు గ్రంథం ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రభు నేనున్నాను నన్ను పంపించుము చార్లీ ప్రసంగం ముగించాక నేను అతన్ని కలిశాను ఆ మాటలు నేను ఎప్పటికీ మర్చిపోలేను నేను అతనితో ఇలా అన్నాను చార్లీ బేబీ నువ్వు అలాంటి మాటలు చెప్పే ముందు నాతో ఒక్కసారి మాట్లాడు ఎందుకంటే అలాంటి మాటలు చెప్పినప్పుడు ఆ వాక్యంలో చాలా శక్తి ఉంటుంది నువ్వు దేవుడా నేను సిద్ధంగా ఉన్నా నన్ను వాడుకో అని అన్నప్పుడు దేవుడు తప్పకుండా ఆ మాటను స్వీకరిస్తాడు చార్లీ విషయంలో కూడా అదే జరిగింది పదకొండు రోజుల త్వితం దేవుడు నా భర్త ఆ యొక్క సంపూర్ణ సమర్పణను తన దగ్గరికి పిలిపించుకున్నాడు అన్నిటికంటే ఎక్కువగా దేవుడి చిత్తాన్ని నెరవేర్చాలని కోరుకున్నాడు ఈ రోజులుగా ఇంత బాధలో కూడా Thy will be done. God's love was revealed to me on the very day my husband was murdered.

నా గుండె ముక్కలేనంత నొప్పి ఇంత నొప్పి ఉంటుందని కూడా నాకు తెలీదు అక్కడ ఇంకొకటి కూడా ఉంది చనిపోయినప్పటికీ నేను ప్రేమించిన ఆ మనిషిని నేను చూడగలిగాను అతని పెదవులపై ఒక చిన్న చిరునవ్వు కనిపించింది అది నాకు ఒక ముఖ్యమైన విషయం చెప్పింది ఆ విషాదంలో కూడా దేవుడి దయ నాకు కనిపించింది అది చూసినప్పుడు నాకు అర్థమైంది చార్లీ బాధపడలేదు డాక్టర్ కూడా నాతో అదే చెప్పారు అది ఎంత ఆకస్మికంగా జరిగిందంటే చార్లీని ఆపరేషన్ రూమ్ లోనే కాల్చినా కూడా ఏమీ చెయ్యలేకపోయేవారు అతనికి నొప్పు లేదు భయం లేదు వేదన లేదు ఒక క్షణం చార్లీ తనకు ఇష్టమైన పని చేస్తున్నాడు క్యాంపస్ లో వాదిస్తూ దేవుడి సువార్త కోసం నిజం కోసం ఒక పెద్ద గుంపు ముందు పోరాడుతున్నాడు మరుక్షణం కన్ను మూసి తెరిచే లోపలే స్వర్గంలో తన దేవుణ్ణి చూశాడు కొన్ని రోజుల క్రితం ఎయిర్ ఫోర్స్ టూ విమానంలో నేను ఉషా వ్యాన్స్ ని కలిశాను నేను ఆమె చేతులు పట్టుకుని

విమానంలో పిల్లలతో ప్రయాణిస్తున్నప్పుడు చివరి పదిహేను నిమిషాల్లో పిల్లలు చాలా అల్లరి చేస్తారు ఎప్పుడు దిగుతామా అనిపిస్తుంది కానీ ఆ పదిహేను నిమిషాలు ఓపిక పడతావు కదా నువ్వు కూడా ఈ పదిహేను నిమిషాలు దాటగలవు ఆ తర్వాత మరో పదిహేను నిమిషాలు దాటగలవు ఆమె చెప్పిన ఆ మాటలే నాకు అప్పుడు అవసరం ఈ రోజు ఇక్కడ దేవుడి వైపు మొదటి అడుగు పెట్టిన మీ అందరికీ నా ధన్యవాదాలు స్వాగతం హత్య జరిగిన తర్వాత మేము హింసను చూడలేదు మేము గొడవలనే చూడలేదు తిరుగుబాట్లను చూడలేదు దానికి బదులుగా నా భర్త ఈ దేశంలో చూడాలని ఎప్పుడూ ప్రార్థించినా ఒక గొప్ప మేల్కొలుపుని చూసాము పదేళ్లుగా బైబుల్ తెరవని వాళ్లు దాన్ని తెరిచారు చిన్నప్పటి నుంచి ప్రార్థన చెయ్యని వాళ్ళు ప్రార్థన చేశారు జీవితంలో ఎప్పుడూ చర్చికి వెళ్ళని వాళ్ళు వెళ్ళారు ఆ రోజు తన ప్రాణం తీసిన ఆ యువకుడి లాంటి ఎందరో యువకులను చార్లీ కాపాడాలనుకున్నాడు That young man. That young man. on the cross మన రక్షకుడు ఇలా అన్నాడు ఏమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము ఆ యువకుడిని I forgive him because it was what Christ did, and is what Charlie would do. The answer to hate is not hate. The answer we know from the gospel is love and always love. ఈ మధ్య కాలంలోనే మనందరికీ తెలుసు కదా అమెరికా దేశంలో ఒక వ్యక్తి వాక్యం చెప్తుంటే షూట్ చేశారు వెంటనే ఆ బుల్లెట్ వచ్చి తన గొంతులో దిగింది అక్కడికక్కడే తన భార్య చెప్తుంది నా భర్త ఏ పరిచర్య అయితే వదిలేసి వెళ్ళిపోయాడో ఆ పరిచర్య నేను కొనసాగిస్తాను హలో లూయా చార్లీ క్రిక్ అనే తన భార్య చెప్తున్న మాట ఏంటో తెలుసా నా భర్త ఏ పరిచర్య అయితే వదిలేసి వెళ్ళిపోయాడో ప్రభు దగ్గరికి ఆ పరిచర్య నేను కొనసాగిస్తాను చెప్పగలవా అలాంటి పరిస్థితులు ఆ మాట చిన్న పరిస్థితి ఏదైనా చిన్న ఒక ఏదైనా చిన్న పరిస్థితి మనకి ఎదురైతేనే మనం కృంగిపోతామే ఒకవైపు భర్తను కోల్పోయి ఇంతకైతే ఎంత తన వయసు తన భర్తకి ముప్పై రెండు సంవత్సరాలు ముప్పై రెండు సంవత్సరాలు తన భర్త వయసు అంటే అక్షరాలలోనే ఆమె ఒక విధవరాలు అయిపోయిందే పిల్లలు చూస్తే చిన్న చిన్న పిల్లలే అలాంటి తన భర్త శవాన్ని ఎదురు పెట్టుకొని తన పిల్లలిద్దరిని పక్కన పెట్టుకొని ఆమె ఏం చెప్తుందో తెలుసా నా భర్త వదిలి వెళ్ళిన పరిచర్ నేను కొనసాగిస్తాను తనకి ఎదురైన పరిస్థితి కంటే గొప్ప పరిస్థితులు మనకు ఎదురవుతున్నాయా ఆమె మాటలు వింటుంటే ప్రియులరా నిజంగా కళ్ళంట నీళ్ళు వచ్చినాయి నిజమే ఎంత విశ్వాసమో కదా ఆమె హృదయము ఎంత విశ్వాసంతో నింపబడింది ఆమె హృదయము దేవుని మీద ఎంత ప్రేమ ఆమెకి మనమైతే ఏమంటాం ఏంటి దేవుడు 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 సేవ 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 అనుకుంటే వెళ్ళావు కదా అక్కడే చనిపోయాడు పరిచర్య వద్దు ఏమి వద్దు నాకు అని చెప్పి మనమైతే అలాగా ఆలోచన చేస్తాం కానీ ఆమె అంటుంది నా భర్త ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు నేను నా ప్రభు నా ప్రభు సేవ నేను కొనసాగిస్తాను